నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే నీటి మునిగిన పంటల పరిశీలన, అధికారులకు సమస్యలు వివరిస్తున్న రైతులు. అయితే ప్రస్తుతం పంట పిలక దశలో ఉందని, నీటిలో ఉన్న 5 రోజుల వరకు ప్రమాదం ఉండదన్నారు అధికారులు. సాయన్న గెడ్డ పరిధిలో కాలువల్లో పూడిక తీయకపోవడంతోనే ఏటా వందలాది ఎకరాలు మునిగి పాడైపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అధికారులకైతే మాత్రం రైతులు పదే పది సార్లు చెప్పారు, సార్ ఇక్కడ పూడికి తీస్తే మా యొక్క భూములు అనేది పంట పొలాలు అనేవి నాశనం అవ్వవు అని. ఆ పూడిక తీయకపోవడంతోనే ఈ మొత్తం కూడా వర్షం వల్ల పంటలపై ప్రభావం చూపుతూ ఉన్నాయి. మేము చాలా వందల ఎకరాలన్నీ కూడా నీటి మునిగి మా పంట నష్టంగా ఇప్పుడు కలుగుతూ ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే అంతా అయిపోయాక ఇప్పుడు ఎవరు బాధపడినా సరే అధికారులు ఎందుకు దీన్ని అంత ఆలస్యంగా తీసుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి సంతకవిటి మండలంలో. అలాగే కార్యాలయం ఇక్కడ, విధులు ఎక్కడ అంటూ బాడంగి వ్యవసాయ అధికారి కార్యాలయంలో ఒక చోట ఉండగా అధికారి ఏవో మరో చోట విధులు నిర్వహిస్తున్నారని, దీంతో పనులపై వెళ్తున్న రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే బాడంగి మండలంలో ఇక్కడ ఏవోగా పనిచేస్తున్న భవనం శిథిలా వ్యవస్థకు చేరడంతో 2 ఏళ్లుగా తెరవడం లేదని మండల పరిషత్ కార్యాలయంలో అందుబాటులో ఉంటున్నానని ఏవో చెప్తూ ఉన్నారు. నోటీసులు కూడా అంటించామని చెప్తూ ఉన్నారు. అయితే కార్యాలయం ఒక దగ్గర ఉంది, విధులు ఒక దగ్గర చేయడం వల్ల ప్రజలైతే మాత్రం బాడంగి మండలంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది వ్యవసాయ శాఖకు సంబంధించి ఏవో ఆల్రెడీ మేమైతే నోటీసులు అంటించామని ఆమె బదులవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మరో కథనంలో మనం చూస్తే ప్రధాన వీధులు మురుగుమయమంటూ ఇక్కడ గంట్యాడ మండలంలో చూస్తూ ఉన్నాం. అలాగే సగంలోనే వదిలేశారు. పంచాయతీలో రైతు సేవా కేంద్ర భవన పనులు సగంలో నిలిచిపోయాయి. గత ప్రభుత్వం బిల్లు చెల్లించకపోవడంతో నిర్మాణం చేయలేమని గుత్తేదారులు చేతులు ఎత్తేసినట్టుగా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే దత్తిరాజేరులు అయితే గోతుల్లోనే ప్రయాణం అంటూ ఇక్కడ ఈ రోడ్డు సంతకవిటి నుండి రహదారిపై గుంతలు ఏర్పడుతూ ప్రయాణికులు బస్సు వస్తున్న దృశ్యాలు మనమైతే చూస్తూ ఉన్నాం. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ప్రధాన వీధులు మురుగుమయమైన ఇక్కడ పూర్తి స్థాయిలో బురదతో మొత్తం కూడా ఇక్కడ రోగాలు వ్యాధులు ఇక్కడ రాకపోతే ఇంకేం వస్తాయి, ఇక్కడ ఉన్న ప్రజలు అనేవాళ్ళు ఇబ్బంది పడకపోతే ఇంకెక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ సచివాలయంలో కొన్ని మండలంలో అయితే మాత్రం కొన్ని భవనాలు అయితే సగంలోనే గుత్తేదారులు వదిలేసిన మన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. అలాగే గోతుల్లోనే ప్రయాణం అంటూ ఇక్కడ ఈ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా చాలా సమస్యలతో అయితే మాత్రము ఉంది. తాగునీటికి కటకట అంటూ బొండపల్లిలో ఎస్సీ కాలనీలో ప్రజలు తాగునీటికి అవస్థలు పడుతూ ఉన్నారు. ఇక్కడ రక్షిత మంచినీటి పథకం ఉన్నప్పటికీ మరామతులకు గురైంది. దీంతో ఉన్న ఒక్క చేతి పంపుతోనే అంతా ఆధారపడుతూ ఉన్నామని ఇక్కడ మహిళలైతే మాత్రం చాలా తాగునీటికే ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనంలో చూస్తే గరివిడిని వీడని పంచారిష్టాలంటే డంపింగ్ యార్డ్గా మారిన చెత్త శుద్ధి కేంద్రం. సుమారుగా 20,000 జనాభా ఉన్న garividi మేజర్ పంచాయతీలో పలు సమస్యలు రాజ్యమేలుతూ ఉన్నాయి. అధ్వానంగా రహదారులు, వీధి కాలువలు, మౌలిక సదుపాయాలకు నోచుకొని శివారి కాలనీలో బజారులు ఇబ్బందులు, ట్రాఫిక్ సమస్యలు వేధిస్తూ ఉన్నాయి. వీటిపై పాలకులు, అధికారులు దృష్టి సారించాలని ప్రజలు కోరుతూ ఉన్నారు. అయితే garividi నియోజకవర్గం అనగానే హేమాహేమి రాజకీయ నాయకులు అక్కడ పాలించారు గతంలో కానీ ఇప్పుడు కానీ. గతంలో చూస్తే బొత్సాకు అడ్డగా మారుతుంది చీపురుపల్లి నియోజకవర్గం. అందులోనే ప్రధానమైన సమస్యగా ఇక్కడ garividi వేడిని డంప్ యార్డింగ్ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలో ఇతను కూడా పూర్వ రాజకీయ వైభవాన్ని చాలా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కళా వెంకట్రావు ఇప్పుడు ఆధిపత్యం వహిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ డంపింగ్ యార్డ్ అనే కాదు, పూర్తి రహదారులనే కాదు, అక్కడ బ్రిడ్జ్ అనే కాదు, ప్రజలందరూ కూడా అక్కడ చాలా garividi నియోజకవర్గంలో చీపురుపల్లి ఇవంతా కూడాను చాలా ప్రతిష్టాత్మకంగా ఎంతో అభివృద్ధి చెందుతుంది. అనేక లక్షల వేల మంది కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి, అక్కడ వెళ్తూ ఉంటారు. వాహనదారులు, వర్తక వ్యాపారస్తులు, చిల్లర వ్యాపారస్తులు అందరూ కూడా ఈ garividi నియోజకవర్గం అంటే చీపురుపల్లిలో ఈ garividi అనేది కూడా చాలా కీలకమైన నియోజకవర్గంలో ఒక మండలం. దీనికి అధ్వానంగా garividi గర్భం రహదారి కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మీరు గత పాలకుల గోతుల్లో మొత్తం వదిలేసినా సరే ఇప్పుడు ఉన్న పాలకులు కూడా వదిలిస్తే అక్కడ కేవలం ఒక అట్టాసంగా మాత్రమే 175 నియోజకవర్గాల్లో ప్రతిష్టాత్మకంగా చీపురుపల్లి నియోజకవర్గంపై కూడా కీలక కేంద్రంగా మారుతూ ఉంటుంది. అలాంటి నియోజకవర్గంలో అక్కడ ఉన్న స్థానిక ఎంపీ గతంలో కూడా చేశారు, అక్కడ ఉన్న బెల్లాన చంద్రశేఖర్ ఎంపీగా చేశారు. అలాగే అక్కడ స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలుగా చేసిన ప్రాతినిధ్యం వహించిన అక్కడ చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఉంటాయి. కానీ అక్కడ ఎందుకో మరి అక్కడ ఒక ఫ్యాక్టరీలు ఉంటాయి, అనేక మంది వ్యాపారస్తులు, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఇవి ఎందుకు అభివృద్ధి చెందలేదు? ఇప్పటికీ కూడా ఇంకా అర్రో బర్రో అంటున్నారంటే గత పాలకులు చేస్తున్న దరిద్రం ఏంటి, ఇప్పుడు చేస్తున్న కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకి ఎందుకు గాలి పట్టుకోతో అర్థం కాదు. ఎందుకంటే గత పాలకులకి ఇప్పుడు ఉన్న పాలకులకి సన్నిహితము స్నేహితమా అని ఎవరికీ అర్థం కాదు. కానీ ఓట్లు వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా వేస్తూ ఉంటారు. కానీ పాలకులు మాత్రం అట్టహాసంగా అన్ని ప్రారంభిస్తారు. కానీ పూర్తిగా అయితే మాత్రం ఇబ్బంది పడుతున్న దృశ్యాలు అయితే మనం వీళ్ళు కరెక్ట్గా పరిపాలించి ఉంటే ఈ రోజుకి ఈ స్థాయిలో ఇక్కడ మళ్ళీ ఇక్కడ కష్టాలు, ఈ రోడ్లు, ఈ డంపింగ్ యార్డులు, ఇక్కడ ఈ రోడ్లన్నీ కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇక్కడ చాలామంది విప్పులు, ఎమ్మెల్సీలు ఇవన్నీ ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటారు. అసలు రాష్ట్రంలోనే ఒక ఉత్తరాంధ్రలో అనగానే ఒక అసలు ప్రాతినిధ్యం వహించడంలో అందరికి అనేక మంది రాజకీయ నాయకులు ఉండేటప్పుడు ఎందుకు ఇంకా అభివృద్ధి చెందుతుందన్నట్టుగానే మన నియోజకవర్గాలు వెనుకబడిపోతూనే ఉంటాయి. ఎక్స్ మినిస్టర్స్, ప్రస్తుత మినిస్టర్లు, అనేక మంది ఎమ్మెల్సీలు, విప్పులు, వీళ్ళందరూ కూడా మనం అత్యధిక మెజార్టీతో ఇస్తాం. మళ్ళీ మనం గోడ చూస్తే తాగడానికి నీళ్ళు లేవు, వెళ్ళడానికి రోడ్లు లేవు, మనకు బురదలతో ఉంటున్నాం, వ్యాధులతో ఉంటున్నాం. మరి మన పాలకులకి ఎందుకు ఓట్లు చేస్తూ ఉన్నాం అనేది అయితే మాత్రం చూడవలసింది. ఇక్కడ చూస్తే చాలా దుర్మానంగానే ఉంది. అలాగే ఈరోజు ప్రధానంగా మనం చూస్తే ఎంతకంటే అత్యవసరం ఏముంది? పాత bobbili వెళ్ళి దారి ఇలా పట్టణం మునిగిపోతున్నా పట్టణ పాలకవర్గం అంటూ ఆర్టీసీ కాంప్లెక్స్ దాడితల్లి ఆలయం రహదారిపై ప్రయాణం నరకం చూస్తూ ఉన్నారు. అయితే పట్టణంలో వార్డులో ప్రజా సమస్యలు గుర్తించి ప్రాధాన్యత క్రమం మేరకు అత్యవసర పనులు చేయవలసిన బాధ్యత పురపాలక అధికారులు పాలకవర్గంపై ఉంది. కౌన్సిలర్లు దృష్టికి తీసుకువచ్చిన సమస్యలో ఏది అత్యవసరంగా చేయాలి, ఏది తర్వాత చేయాలి అనేది పాలకవర్గం నిర్ణయించాలి. కానీ దీన్ని విస్మరించడం పురపాలకుల సమన్వయ లోపం, పంతాలకు పోవడంతో ప్రజలు ఇబ్బంది పడటం తప్పడం లేదని అంటున్నారు. అయితే చెప్తున్నాం కదా, ఎంతకంటే అత్యవసరం ఏముంది? ప్రజలు అనేవాళ్ళు ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇక్కడ వాటర్లో వస్తూ ఉన్నారా? ఇక్కడ పూర్తి స్థాయిలో బిల్డింగ్లన్నీ కూడాను, ఈ బిల్డింగ్లు అటు ఇటు ఇవి భూగర్భ ఇక్కడ చెరువులు అన్నీ కూడా ఆక్యుపై చేసిన తర్వాత ఇక్కడ మొత్తం నీరన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్థానికులు ఎంత బాధపడుతున్నా సరే కనీసం ఎవరికి కూడా ఇక్కడ ఒంటి కూడా పట్టదు. ఎందుకంటే గత పాలకులపై వీళ్ళు తోసుకుంటారు, ఇప్పుడున్న పాలకులకేమో చేత కాదు. మరి దేనికోసం ఈ యొక్క ఇది పాలక వర్గం అన్నట్టు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే పాలకవర్గ ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆరోపణలు ఉన్నాయి. ఎమ్మెల్యే సూచించిన పనులు పాలకవర్గం సిగ్గుచేటండి. స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ చెప్పడం, పాలకవర్గం చేయలేదనడం, ఇక్కడ కమిషనర్ గారు స్పందించలేదనడం అంటే ఇది మీ కాస్త వ్యక్తిగత రాజకీయాలు పక్కన పెట్టి మీ లబ్ధి కోసము మీరు కావాల్సిన కౌన్సిలర్లు అవుతారు. మళ్ళీ మీరు పాలకవర్గంలో మీరు ఖచ్చితంగా మీ ప్రభుత్వం వచ్చిందా గత ప్రభుత్వం ఉన్నదని కాదు, ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఏం చేయాలి దానితో అసలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత మేధావులా? వీళ్ళందరూ ఇంతమంది మేధావులు ఉండేటప్పుడు సమస్యలు ఎందుకు ఇవన్నీ పూరుకుపోతూ ఉంటాయి? ఏది ఏమైనప్పుడు కూడా bobbili ప్రజలు మీరు చూస్తూ ఉన్నట్టుగా ఇది కొత్త రాజకీయానికి నాందైతే మాత్రం రాబోతున్న రోజులు ఖచ్చితంగా పలుకుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇది ఒకరి మీద ఒకరు తోసుకొని ఇక్కడ పాలక వర్గాన్ని ప్రశ్నించేవారు లేరు, అడిగేవారు లేరు, జవాబుదారుతనం మీకు ఉండదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రాబోతున్న రోజుల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంఈ నాయుడు.